Hi friends, good morning అందరికీ. Welcome back to my channel Lucky Vlogs. నిన్నైతే లాంగ్ వీడియో తీసినా కానీ ఫ్రెండ్స్ అప్లోడ్ చేయలేకపోయినా, ఎందుకంటే బాబుకి హెల్త్ బాగలేకపోవడం వల్ల నాకు ఒక టైం కుదరలే టైం కుదరలే కాబట్టి ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నా. ప్లీజ్ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి పిల్లలకి అయితే టిఫిన్ తీసుకొచ్చారు. బాబుకి ఇడ్లీ, పాపకి దోశ. పాప తినే స్కూల్కి పోయింది. ఇప్పుడు నేనైతే నైట్ అన్నం ఉంటే పులిహోర కలుపుకుంటున్నాను అనమాట. నాకు మా హస్బెండ్కి పులిహోర కలుపుకుంటున్నా కలుపుతున్నా. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే please like and share, subscribe. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే కామెంట్ చేయండి. మీరు కామెంట్ ఇచ్చినా, లైక్ ఇచ్చినా, షేర్ చేసినా, సబ్స్క్రైబ్ చేసుకున్నా ఏదైనా సరే నాకు యూస్ఫుల్ అవుతుంది. ఇంకా కొంచెం మంచి వీడియోలు చేయడానికి అయితే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ ముందే నేను పోపు పెట్టినా అనమాట.
లక్కీకి ఇడ్లీ పెట్టేసి వచ్చిన, తింటున్నాడు.
ఇంకా ఆల్రెడీ అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నా కాబట్టి తొందరగా అయితే వేసేసుకుంటున్నాను.
ఇంకా ఈరోజు మోటార్ వేయలే.
ఇంకా ఈ పులిహోర వచ్చేసి ఇప్పుడు నాకు ఒక్కదానికే అనమాట. మా హస్బెండ్ వచ్చేసి కూలి వాళ్ళకి ఇంకా తీసుకొని పోతున్నా టిఫిను, నేను కూడా ఇక్కడే తింటాలే, నువ్వు తిను ఒక్కదానివే అని అన్నాడు. సర్లే అని చెప్పేసి ఇంకా నేనైతే కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. అక్కడికి స్వీటీ కొంచెం దోశ అయితే వదిలిపెట్టింది, ఇంకా అదీను ఇంక ఈ పులిహోర కొంచెం అయితే మళ్ళీ తిందాం అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఇప్పుడు తింటూ ఉన్నానంటే నాకు ఫస్ట్ పని అయిపోవాల. పని అయిపోయిన తర్వాత ఒక పది పది నిమిషాలు నిదానంగా కూర్చొని తిన్నా ప్రశాంతంగా ఆ తినింది కూడా కొంచెం అరుగుదల అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా తిని ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ ఇది చేసుకోవాలంటే నాకు అసలు నచ్చదనమాట. అందుకని ఇప్పుడైతే పులిహోర అయితే కలిపి పెట్టుకున్నా ఫ్రెండ్స్, రెడీ అయి రెడీ అయింది. ఇంకా నేనైతే ఇంకా మిగతా పనులన్నీ చూసుకొని ఇంట్లో ఇంకా పిల్లలు ఎక్కడ పడితే అక్కడ అన్ని బొమ్మలు అవి ఇవి ఇంటి నిండా వేసి పెట్టినారనమాట. ఇంకా ఒకసారి స్వీటీ స్కూల్ పోయిన తర్వాత ఇల్లు చూసినారంటే ఇంక అంతే, ఇంకా అంత భయంకరంగా ఉంటుంది. ఎక్కడ చూసినా అవి బట్టలంట, టవాళ్ళంట, ఇంకా అన్నీ అలా ఉంటాయి అన్నమాట మా ఇంట్లో. ఇంక ఇప్పుడైతే మూత పెట్టేసి ఇంకా పక్కకు పశువులన్నీ అయితే ఇప్పుడు దొబ్బుతున్నా ఫ్రెండ్స్. లక్కీకి టిఫిన్ చేపించి ఇంకా సిరప్లు వేసేసి. అయితే ఈ మధ్య ఇంకా వన్ వీక్ నుంచి కొంచెం లేట్ అవుతుంది. ఫస్ట్ అయితే వంట రూమ్ ఒకటి క్లీన్ చేసుకుని ఇంకా మార్నింగ్ పనులు కంప్లీట్ చేసుకుంటున్నా, టిఫిన్ వర్క్ ఏదన్నా. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇటు పక్క రూమ్లో అయితే మామూలుగా లేదు చెత్త చెదారం అంతా. ఈ చైర్లో అయితే మరీ ఘోరంగా ఎక్కువ ఉన్నిందనమాట. అదంతా అదే మొత్తం. ఇది వచ్చేసి దీనిపైకి ఇట్లా వేసేది. ఇది మామూలుగా అయితే దేవుని గదిలో అట్లా వేసుకునే మ్యాట్స్ అనమాట. అయితే ఎప్పుడు యూజ్ చేయలేదు, కొత్త కొత్తవి తెచ్చి ఫస్ట్ చైర్కే యూజ్ చేసిన. ఇదంతా మొత్తం ఇప్పుడు పోతుంది రే. లక్కీకి సిరప్లు వేసినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అనమాట, హాఫ్ అన్ అవర్ తర్వాత ఇట్లా నెబులైజర్ అయితే పెడతాను. అటు ఇది కూడా ఇటుపక్క బెడ్రూమ్లోనే పెడతాను, ఎందుకంటే ఇక్కడ బాగా కంఫర్ట్గా ఉంది పెట్టడానికి, అందుకనేసి. ఇంకా పెట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇదైతే క్లీన్ చేసేసి ఇలా కూల్ వాటర్తో కాకుండా గోరువెచ్చని వాటర్తో క్లీన్ చేయాలన్నమాట. ఆ పైపు క్లీన్ చేసి అక్కడైతే పెట్టేసాను ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇల్లంతా ఇలా ఉందన్నమాట. సర్దేసుకున్నాను అప్పటికే.
ఆఫ్టర్నూన్కి వచ్చేసి రైస్ పెడతాను ఫ్రెండ్స్. ముద్దకి ముద్ద చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నిన్న చేసిన
అనపగింజల కూర అయితే ఉంది. ఇంకా ఎలాగో బాబు కూడా తింటాడు కదా అని అందరికీ ఇంకా ముద్ద చేసేస్తున్నా. నానా నువ్వు ఇనవు, చూసిందానా నమ్మవు. ఇప్పుడైతే సామాన్లు కడుగుతున్నా ఫ్రెండ్స్, కానీ మా లక్కీ మాత్రం చూసినారా చూడండి వాడు చేసేసా బాగోతాం. ఇది ఇంకా ఉడకల్లా ముద్దకి. రాగిపిండి అయితే జల్లెడ పెట్టి పెట్టినా పక్కన. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుండి కర్రీ తీసి వేడి చేస్తున్నా ఫ్రెండ్స్. ముద్ద కూడా ఇంకా రెడీ అయిపోయింది. పాపకైతే క్యారీ పెట్టిస్తున్నా అనమాట. ఇలా ఏదైనా కర్రీ నిన్నటి కర్రీ ఉన్నప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉందనంగా అప్పుడు పంపిస్తాను అనమాట స్కూల్కి. అయితే క్యారీ ఇచ్చడానికి వెళ్ళాడనమాట మా ఆయన లక్కీని తీసుకొని. అయితే ఇంతవరకు లక్కీకి స్నానం చేయించట్లేదు. స్నానం వచ్చేసి ఆఫ్టర్నూన్ టైంలోనే చేపిస్తున్నాను మ్యాక్సిమం, ఎందుకంటే చెస్ట్లో నెమ్ము ఉంది కదా, డే టైంలో కొంచెం క్లైమేట్ కూడా కూల్గా ఉంటుంది, ఆ టైంలో ఎందుకని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే లక్కీకి వాటర్ పెట్టిన, ఇదేమో ముద్ద, ఇంక ఇదేమో నిన్న చేసిన అనపగింజల కూర అండి. అలాగే రసం కూడా ఉంది. అయితే ఈ రసంతో ఎవరు తింటారో ఏమో లేదో తెలియదు కానీ నేనైతే తిన్ను.
సాయంత్రం పాప స్కూల్ నుంచి ఇంటికైతే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ పాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కాఫీ అయితే పెడుతున్నాను. అయితే స్వీటీ ఇంకా కాఫీనే తాగుతాను మమ్మీ అంటే సరేలే ఇంకా అంతగా అడుగుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఈ పూటకైతే కాఫీ ఇస్తున్నాను అనమాట. అయితే ఎక్కువసేపు పాలు పెట్టినానంటే ఖచ్చితంగా ఇరిగిపోతాయి, అందుకనేసి సిమ్లో పెట్టి మరీ చూసుకుంటూ చూసుకుంటూ అయితే వీటిని కాంచుతూ ఉన్నాను. నాకు బాగా కరెక్ట్గా ఏదైనా హెడేక్ వచ్చినప్పుడు తాగేటప్పుడు ఇంకా తాగాలి అని అనిపించినప్పుడు ఇట్లా విరిగిపోయినాయంటే ఇంకా ఎక్కువ ఇంకా అదొక రకమైన బాధ వచ్చేస్తుంది. ముందే మనకు ఆత్రము కలుపుతున్నప్పుడు ఇంకా పక్కకైతే కొన్ని పన్నాయి. అట్లాంటివన్నీ మామూలే లేండి, అందరికీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడైతే కాఫీ పౌడర్ వేసినాను ఫ్రెండ్స్, కలబెడుతున్నాను. అయితే ఎక్కువసేపు అయితే కాంచట్లేదు, మళ్ళీ విరిగిపోతాయని అదొక టెన్షన్. ఫైనల్గా ఇద్దరం అయితే తాగేసామన్నమాట.
ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఇంక ఇప్పుడు ఫ్రెష్ అప్ అయినా అనమాట. మార్నింగ్ నుంచి నాకు అసలు కుదరట్లేదు, బాబుతోనే సరిపోతుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి నైట్కి ఏమో ఇదేమో నిన్నటి కర్రీ, ఇదేమో పొద్దున్న చేసిన పులిహోర, ఇది కూడా రసం నిన్న చేసింది. మొత్తం ఇవన్నీ పక్కన పెట్టేయాల్సిందే. ఇప్పుడైతే రైస్ పెడతాను. నైట్కి గోంగూర చట్నీ అలాగే చిక్కుడుకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా, చూడాలి. కానీ గోంగూర చట్నీ మాత్రం కన్ఫర్మ్గా చేస్తా. చిక్కుడుకాయ చట్నీ చేస్తా, చిక్కుడుకాయ ఫ్రై చేస్తానో లేదో అనేది కూడా ఇంకా పూర్తి డిసైడ్ కాలే. మా ఆయన ఎందుకు ఇదంతా అంత ఒకటి చేయి ఏదో ఒకటి అని అంటున్నారు. సో అది ఫ్రెండ్స్, మొత్తానికైతే వ్లాగ్ అనేది లెంతీగా నేను ప్రతిదీ తీయాలని అనుకుంటున్నాను, కానీ నాకు కుదరట్లేదు. సో ఇప్పుడైతే రైస్ పెట్టేస్తాను. పప్పు ఇది మార్నింగే రైస్ ప్యాకెట్ అయిపోయింటే తీసుకొని వచ్చినారు, తనే వేసినారు ఈసారి. ఎప్పుడు నేను వేసేదాన్ని.
ఈరోజు స్కూల్లో మా స్వీటీకి కూడా ఫీవర్ వచ్చిందంట పాపం. అయినా కానీ ఇంక అట్లే ఆఫ్టర్నూన్ వరకు కూడా అట్లే ఉండింది. ఆఫ్టర్నూన్ నుంచి ఏమా సిరప్ ఏమన్నా వేసినారా? నేను అడగడం మర్చిపోయినా. వేసినారా? వేయలేదా?
వేయలేదు.
మరి ఎట్లా తగ్గింది?
అట్లనే ఉన్నా.
అట్లానే ఉండవా? మరి డాడీ చెప్పాడంట కదా, నా ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయమ్మా అన్నాడంట కదా.
అన్నాడు. ఇంకా ఉన్నీలే, నేను క్లాసులు చెప్తే మిస్ అవుతా, మళ్ళీ పెళ్ళి వండుతాయని పోలే.
ఆహా. ఇప్పుడు ఇంక ఇంటికి వచ్చినాక టైర్డ్ అయిపోయినట్టుంది అని పనుకుందేమోలే అనుకున్నా నేను. ఆడికి వస్తానే అడిగిన ఫీవర్ వచ్చిందంటేనే స్వీటీ అంటే తగ్గిపోయిందిలే మమ్మీ అనింది. మళ్ళీ చూస్తే ఇంకా ఒళ్ళు కొంచెం వెచ్చగా ఉంది. తనకు కూడా ఇప్పుడు సిరప్ వేసినా ఇప్పుడు కొంచెం బెటరు. అయితే సండే రోజు ఏం చేయలేదు కదా పాపం, మా పాపకి ధ్యాస అంతా చికెన్ చికెన్ పకోడా మీద ఉంది. ఈరోజు ఒక్కరోజు వెయిట్ చెయ్యి, రేపు మూడో రోజు కదా, ఏమన్నా తెమ్మంటే తెమ్మంట, ఒకవేళ తెస్తానంటే తెమ్మంట, లేదంటే మర్నాడు కనుక్కో. ఏమి ఇచ్చినారు హోంవర్క్ చూసుకున్నావా? ముద్ద నచ్చలేదా నీకు? మా సరిగా తినలేదు.
ఆ టైంలో ఇంకేం తినాలమ్మా ఆఫ్టర్నూన్?
ఏ టైంలో?
ఆఫ్టర్నూన్.
ఆఫ్టర్నూన్ టైంలోనే కదా తినేది రోజు అందరూ.
అందరూ ఆఫ్టర్నూన్లోనే తింటారు. నాకు నీరసంగా ఉండి ఏం తినబుద్ధి కాలే, కొంచెం తిన్నా.
అట్లానా? ఇప్పుడు చట్నీ చేస్తాను. ఇడ్లీ తెమ్మన్నా అంటే వద్దంటున్నావు.
ఇడ్లీ సాంబార్.
నైట్ నైట్ తిన్నావు కదా, బాగానే ఉండింది కదా
యాది ఇడ్లీనా?
నైట్.
బాగానే ఉంది.
మరి ఇప్పుడు ఎందుకు
కానీ ఆడ సాంబార్ ఉండదేమో, ఉంటుందా?
ఏమో తెలీదు, అడుగుతా. ఒకవేళ సాంబార్ ఉందంటే తెమ్మనాలా? సరే స్టాప్ చేయితే. చిక్కుడుకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను కానీ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఇదొక్కటి చేసాక ఇంకా తలపానం తోకొచ్చినట్టుంది మా లక్కీ గారితో, ఇంకా అల్లరి చేస్తున్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి శనగిత్తనాలు అయితే వేయించుతూ ఉన్నాను అనమాట. ముందే అయితే పెనం పెట్టినా కాబట్టి ఇది గోళము కొంచెం వేడైంది, ఇంకా మాడిపోయే స్టేజ్లో ఉన్నిందనమాట. తొందరగా అయితే తిప్పేస్తున్నాను. ఇంక ఇక్కడైతేనా కరెక్ట్గా బాగా ఏగినాయి. స్వీట్ ఇవి చూడగానే మమ్మీ నాకు కొన్ని మమ్మీ కప్పులో అనింది. ఇంకా పాపకైతే కొన్ని ఇచ్చేసినాను. ఇంక ఇక్కడైతేనా గోంగూర వచ్చేసి నేను కొంచెమే ఉన్నింది కాబట్టి ఇట్లా డైరెక్ట్గా ఆయిల్లోనే వేయించుతున్నా. టమోటాను గోంగూర ఒకటి వేయించుతున్నా పక్కన. ముందు వచ్చేసి పచ్చిమిర్చి ఇంకా వేయించేసి పక్కన పెట్టేసిన. ఇంకా లాస్ట్లో వచ్చేసి ఆనియన్స్ అయితే వేయించిన అనమాట. ఇంక ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని ఇక్కడైతే పెట్టేసిన. ఫస్ట్ అయితే రోలు ఎట్లుందో ఏమో అని చెప్పి చూడ్డానికి అయితే పోతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎప్పుడప్పుడు నూరుతానే వెంటనే క్లీన్ చేసేస్తాను కాబట్టి ఏమీ లేదు. అయితే లక్కీ నేను అక్కడ పెట్టి పోగానే వచ్చి ఏందోనని చెప్పి చింతపండు నానబెట్టింది అయితే లాగేసినాడు. చూడండి వాటర్ అన్నీ వచ్చేసి ఇంకా ఇట్లా పడినాయి, చాటలు అన్నీ పడినాయి. ఏమంటే ఇంకా చట్నీకే కాబట్టి ఇంకేం చేద్దాం తప్పదు కదా. ఇంకా అవన్నీ కిందికి వచ్చేసి ఇంక ఇట్లా రోళ్ళు అయితే నీట్గా సెట్ చేసుకొని ఇంకా వేసి దంచుతాను అనమాట. ఈ సౌండ్కి వచ్చేసి మా మమ్మీ ఏం చేస్తుందేమో అని చెప్పి మా వాడు ఇంకా డోర్ దొబ్బుకొని మరీ బయటకు వచ్చేస్తున్నాడు. స్వీట్ ఏమో మమ్మీ వాడొచ్చా మమ్మీ వాడొచ్చా అని చెప్పి వెనకల వెనకలే హోంవర్క్ రాసుకుండేది పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇంకా ఇక్కడైతే దంచుతా ఉన్నాను కదా, ఇంకా డిస్టర్బ్ చేస్తున్నాడు వాడు. ఇంకా అది కావాలని చెప్పి స్పూన్ తీసుకొని చూపించినాడు, నాకు పెట్టు నాకు పెట్టు అని చెప్పేసి. అట్లుంటుంది ఫ్రెండ్స్ మా పిల్లలతో. చూడండి ఎన్ని తిప్పలు పడాలో ఎన్ని ఇబ్బందులు పడాలో యూట్యూబ్ కోసము. ఒక పక్క వీడియో షూట్ చేసుకుంటూ ఒక పక్క పనులు చేసుకుంటూ మామూలుగా ఉండదు రచ్చ. ఎట్లా అలా అట్లా ఇట్లా తిప్పలు పడి చట్నీ అయితే నూరేసిన.
సో ఈరోజు vlog అయితే ఇది ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా చట్నీ రెడీ అయిపోయింది, ఇంకా తినడమే లేట్ అనమాట. అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి.